ఈ నెల 17 అనగా జులై 17, 2024న అత్యంత పవిత్రమైన తొలి ఏకాదశి. విష్ణుమూర్తి పాలకడలిపై యోగ నిద్రకు ఉపక్రమించే రోజు. ఈ రోజుకు ఎంతో విశిష్టత ఉండడంతో దారిద్ర్య బాధలతో బాధపడుతున్న వారు, విష్ణు సన్నిహితాన్ని కోరేవారు తొలి ఏకాదశి రోజు విష్ణుమూర్తిని తప్పక ఆరాధించాలి. తొలి ఏకాదశి వ్రతాన్ని అసలు ఏ విధంగా ఆచరించాలి, ఉపవాస దీక్షను అసలు ఏ విధంగా పాటించాలి, అలాగే ఏమీ తినకుండా ఉండలేని వారు తొలి ఏకాదశి రోజున తప్పకుండా ఏం పాటించాలి అని ముఖ్యమైన విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో చివరి వరకు చూస్తేనే మీకు క్లియర్గా అర్థమవుతుంది. కాబట్టి స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. తొలి ఏకాదశి వ్రతాన్ని ఉపవాస దీక్షతో ప్రారంభించాలి అనుకునేవారు దశమి రోజు రాత్రి నుండి ఉపవాస దీక్షను ప్రారంభించాలి. ఉపవాస దీక్ష చేసినా చేయకపోయినా ఎవరైనా సరే తొలి ఏకాదశి రోజు తెల్లవారుజామునే నిద్రలేచి కాలకృత్యాలు చేసుకుని ఆ తర్వాత తలస్నానం చేసి వస్త్రాలు ధరించి కుంకుమ ధరించాలి. ఆ తర్వాత లక్ష్మీనారాయణ పటం లేదా వెంకటేశ్వర స్వామి పటానికి గంధం కుంకుమ బొట్టులో పెట్టి అలంకరించాలి. ముందుగా ఆచమనం చేసి ఆవు నెయ్యి దీపాన్ని వెలిగించాలి. తొలి ఏకాదశి అంటే ప్రత్యేక పర్వదినం కాబట్టి విష్ణుమూర్తిని పూజించక ముందే పసుపు గణపతిని పూజించాలి. ఒక పసుపు గణపతిని చేసి అందులో వినాయకుని ఆవాహనం చేసి ముందుగా ఆయనకు పూజలు చేసి నైవేద్యాన్ని సమర్పించాలి. ఆ తర్వాత విష్ణుమూర్తిని తులసి మాలలతో అలంకరించుకోవాలి. విష్ణుమూర్తికి తొలి ఏకాదశి రోజు తులసితో పూజించడం వల్ల అఖండ ఐశ్వర్యం సిద్ధిస్తుంది. విష్ణుమూర్తికి అలంకరణ అంటే ఇష్టం కాబట్టి మీకు అందుబాటులో ఉన్న రకరకాల పూలతో అలంకరించి ధూపదీప నైవేద్యాలు సమర్పించాలి. ముఖ్యంగా ఈ రోజు పేలపిండిని శ్రీ మహావిష్ణువుకి నైవేద్యంగా పెట్టాలి. ఈ రోజు ఇలా పేలపిండిని నైవేద్యంగా పెడితే ఆ లక్ష్మీనారాయణ కరుణా కటాక్షాలు మీకు తప్పక లభిస్తాయి. అలానే గోధుమలతో చేసిన బెల్లం పరమాన్నాన్ని నైవేద్యంగా సమర్పించాలి. అలాగే తొలి ఏకాదశి రోజున విష్ణు పురాణం, విష్ణు సహస్రనామం, విష్ణు అష్టోత్తరం మరియు భాగవతంలోని శ్లోకాలను పారాయణం చేయడం ఎంతో పుణ్యాన్ని ఇస్తుంది. మంత్రాలు రాని వారు ఓం నమో నారాయణాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ అని స్మరించుకున్నా సరిపోతుంది. కనీసం ఏడు కొండలవాడ వెంకటరమణ గోవిందా గోవిందా అనే నామాన్ని స్మరించినా చాలు, ఆయన కృపకు మీరు పాత్రలు అయినట్టే. అయితే మనం విష్ణుమూర్తిని తులసిమాలతో పూజిస్తున్నాం కదా అని పక్కనే ఉన్న పసుపు గణపతికి మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ తులసిని సమర్పించకూడదు. కేవలం వినాయక చవితి రోజు మాత్రమే తులసితో వినాయకుడిని ఆరాధించవచ్చు. ఇక మిగిలిన రోజులైతే తులసి పత్రిని వినాయకునికి సమర్పించరాదు. అలాగే పూజ పూర్తయిన తర్వాత హారతి ఇచ్చి పూజను ముగించాలి. అలాగే తొలి ఏకాదశి ఉపవాస దీక్షను కొంతమంది చాలా కఠినంగా చేస్తారు.
అయితే కొంతమంది మాత్రం ఆరోగ్యం బాగోక, ఓపిక లేక ఉపవాసం చేయలేకపోతున్నామని బాధపడుతుంటారు. అలాంటి వారు పాలు, పండ్లు, పండ్ల రసాలు తీసుకొని ఉపవాస దీక్షను చేయవచ్చు. అలా కూడా ఉండలేము అనుకునేవారు ఒక పూట భోజనం చేసి రాత్రి పాలు, పండ్లు తీసుకోవాలి. ఈ తొలి ఏకాదశి రోజున రాత్రి జాగరణ చేస్తే ఎంతో పుణ్యఫలం. కాబట్టి చేయగలిగిన వారు రాత్రంతా మేల్కొని విష్ణు పారాయణం చేయడం వల్ల జన్మ జన్మల పాపాలు తొలగిపోతాయని పురాణాలు చెబుతున్నాయి. అలాగే ఉపవాస దీక్షను చేసేవారు తొలి ఏకాదశి మరుసటి రోజు అంటే ద్వాదశి రోజున ఉదయం మరలా విష్ణుమూర్తిని ధూప దీప నైవేద్యాలతో ఆరాధించి వీలైతే ఆలయ దర్శనం చేసి పండితులకు స్వయం పాకమిచ్చి ఆ తర్వాత భోజనం చేయాలి. అలాగే ద్వాదశి రోజున సాయంత్రం అల్పాహారం తీసుకోవడంతో తొలి ఏకాదశి ఉపవాస దీక్ష పూర్తవుతుంది. ఈ విధంగా చేయడం వల్ల విష్ణుమూర్తి యొక్క అనుగ్రహం ఎల్లప్పుడూ వారికి లభిస్తుంది. ఇక ఈ రోజు చాలా మంది కఠిన ఉపవాసాలు చేస్తారు. అంటే మంచి నీళ్లు కూడా తాగకుండా చేస్తారు. కానీ అలా చేయడం మంచిది కాదు. మంచినీరు, పాలు, పండ్లు, పండ్ల రసాలు తీసుకొని ఉపవాసం చేయడం మంచిది. కేవలం అన్నం మరియు వండిన పదార్థాలు తీసుకోకుండా ఉంటే చాలు. అలాగే ఉపవాసం ఉన్నా కూడా ఈరోజు ప్రతి ఒక్కరూ పేలాల పిండి నైవేద్యాన్ని తినాలి. మేము ఉపవాసం ఉన్నాం తినకూడదు అని అనకూడదు. అలా తింటేనే మోక్షం కలుగుతుంది. ఇది మన ఆరోగ్యాన్ని ఎంతగానో కాపాడుతుంది, మన రోగ నిరోధక శక్తిని పెంచుతుంది. అలాగే తొలి ఏకాదశి రోజు గ్రహించవలసిన విషయం ఏమిటంటే, ఉపవాసం అంటే దేవుడికి మన మనసుని దగ్గరగా ఉంచడం అని అర్థం. అంతేకాని ఉపవాసం ఉండి వేరే విషయాలపై మనసు లగ్నం చేస్తే ఎటువంటి ప్రయోజనం ఉండదు. అలాగే జాగరణ చేయాలి కదా అని రాత్రి సినిమాలు చూస్తూ ఉంటే పుణ్యం మీకు లభించదు. కాబట్టి చేయగలిగితే ఉపవాస దీక్షను చేయండి. లేదా విష్ణుమూర్తిని మనసారా వేడుకున్నా మనపై, మన కుటుంబంపై తన అనుగ్రహాన్ని చూపిస్తాడు. జాగరణ చేసేవారు విష్ణుమూర్తికి సంబంధించిన కథలు వినడం లేదా చదవడం, పురాణ పఠనం చేస్తూ జాగరణ చేయాలి. కాబట్టి తొలి ఏకాదశి రోజు లక్ష్మీనారాయణలను ఈ విధంగా భక్తి శ్రద్ధలతో ఆరాధించి దారిద్ర బాధలను పోగొట్టుకొని విష్ణు సాహిత్యాన్ని పొందండి. ఆషాఢ మాసంలో వచ్చే శుద్ధ ఏకాదశిని తొలి ఏకాదశి అని పిలుస్తారు. ఈ తొలి ఏకాదశి రోజు ఎవరైనా సరే ఈ ముగ్గులు వేస్తే వారి ఇంట్లో అఖండ ఐశ్వర్యం కలుగుతుంది. వారికి రాజయోగం పడుతుంది. అదృష్టం కలిసి వచ్చి కోట్లకు అధిపతి అవుతారు. మరి ఈ రోజు ఏ ముగ్గులు వేస్తే అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయో ఈ వీడియోలో తెలుసుకుందాం.
ఏకాదశి రోజు ఎవరైనా సరే విష్ణువుకి సంబంధించిన ఆలయానికి వెళ్ళాలి. శ్రీరామచంద్రమూర్తి ఆలయం లేదా శ్రీకృష్ణ పరమాత్మ ఆలయం లేదా వెంకటేశ్వర స్వామివారి ఆలయానికి వెళ్ళి స్వామివారిని దర్శనం చేసుకోవాలి. ప్రత్యేకంగా ఆడవాళ్లు తొలి ఏకాదశి రోజు ఈ విధంగా చేస్తే కుటుంబంలో అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి. తొలి ఏకాదశి రోజు భార్య, భర్త, పిల్లలు విష్ణు సంబంధమైన ఆలయానికి వెళ్ళేటప్పుడు మీరు రంగులు తీసుకొని వెళ్ళండి. రకరకాల రంగులు తీసుకొని వెళ్ళి విష్ణుమూర్తి ఆలయ ప్రాంగణంలో స్వస్తి గుర్తు ముగ్గులు వేయండి. ఏకాదశి రోజు ఆడవాళ్లు ఎవరైతే విష్ణుమూర్తికి సంబంధించిన ఆలయానికి వెళ్ళి రంగులతో స్వస్తి గుర్తుల ముగ్గు వేస్తారో వాళ్ళ ఇంట్లో అందరికీ అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి. తొందరలోనే కోటీశ్వరులు అయ్యే అవకాశం ఉంటుంది. అంతేకాదు, తొలి ఏకాదశి పర్వదినం రోజు గోపూజ చేస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయి. మీకు గోవు కనిపించినట్లయితే గోవుకి నమస్కారం చేసుకొని గోవు తోకకు పసుపు కుంకుమలతో బొట్లు పెట్టి గోవుకు ప్రదక్షిణలు చేసి ఏదైనా ఆహారం తినిపించండి. తొలి ఏకాదశి రోజు ఆహారం తినిపించి ప్రదక్షిణం చేస్తే కూడా జాతకంలో ఉన్న గ్రహాల దోషాలన్నీ తొలగిపోతాయి. గ్రంథాలలోనే సకల సంపదలు కలుగుతాయి. అందుకే ఈ తొలి ఏకాదశి రోజు ప్రత్యేకమైన మంత్రం ఎవరైనా చదువుకుంటే దాని ప్రభావం వల్ల రుణ బాధలు తగ్గిపోతాయి. కోర్టు కేసులు అనుకూలంగా మారతాయి. ఉద్యోగంలో విజయం కలుగుతుంది. వ్యాపారంలో విజయం కలుగుతుంది. విద్యారంగంలో ఉన్న వారికి అద్భుత శుభ ఫలితాలు కలుగుతాయి. అంటే ఏ రంగంలో ఉన్న వారికైనా సరే విశేషమైన శుభ ఫలితాలు కలగాలంటే తొలి ఏకాదశి రోజు ఒక అద్భుతమైన మంత్రాన్ని చదువుకోవాలి. ఆ మంత్రం ఏమిటంటే అష్టాక్షరి మంత్రం. ఓం నమో నారాయణాయ అనే అష్టాక్షరి మంత్రం వీలైనన్ని సార్లు ఈరోజు చదువుకోండి. తప్పకుండా అన్ని రంగాల్లో విజయం కలుగుతుంది. కాబట్టి తొలి ఏకాదశిన ఇలాంటి విధి విధానాలు పాటించి సకల శుభాలు పొందండి. ఎవరైతే ఈ తొలి ఏకాదశిలోపు ఈ పవిత్ర కథను వింటారో అలాంటి వారి ఇల్లు భోగభాగ్యాలతో తులతూగుతుంది. పాపాలన్నీ పోయి కోటి జన్మల పుణ్యం వస్తుంది. సకల శుభాలు కలుగుతాయి. జామినీ మహర్షి ఒకరోజు తన గురువుగారు అయిన వ్యాస మహాముని దగ్గరకు వెళ్ళి ఇలా అడుగుతాడు. గురువుగారు, ఏకాదశి అనే పేరు నేను చాలాసార్లు విన్నాను. ఏకాదశి గురించి మీరు ఏమి అనుకుంటున్నారు? ఏకాదశి రోజు ఏం చేయాలి? ఏకాదశి రోజు ఉపవాసం చేయడం వల్ల ఏం జరుగుతుందో, ఒకవేళ ఉపవాసం చేయకపోతే ఏం జరుగుతుంది? ఏకాదశి గురించి పూర్తిగా తెలిపి నాకు జ్ఞానాన్ని కలుగజేయమని అడుగుతాడు. అప్పుడు వ్యాస మహర్షి చిరునవ్వు నవ్వి, మంచి ప్రశ్న అడిగావు. రాబోయే తరాల వారికి కూడా ఈ సందేహం కలగవచ్చు, కానీ కొంతమంది మాత్రమే తెలుసుకోవాలనుకుంటున్నారు. అలాంటి వారికి ఇది బాగా ఉపయోగపడుతుందని ఇలా చెప్పసాగాడు.
ముని మహర్షి సృష్టి జరిగిన తర్వాత భగవంతుడైన విష్ణుమూర్తి పాపానికి మానవీకరణ చేయదలిసి పాప పురుషుడిని సృష్టించాడు. జీవుడు చేసిన కర్మల పాపాలను బట్టి వారికి శిక్షలు విధించడం, వారికి పునర్జన్మ కలగజేయడం లాంటి ధర్మాలను నిర్వర్తించేవాడు. పాప పురుషుడు ఒకరోజు విష్ణుమూర్తి యమధర్మరాజు దగ్గరికి వెళ్తాడు. అక్కడ ఆర్తనాదాలు ఏడుపులు విన్న విష్ణుమూర్తి, ఎవరు వీళ్ళందరూ, ఎందుకు అలా శిక్షిస్తున్నారు అని అడుగుతాడు. అప్పుడు యమధర్మరాజు ఇలా చెప్తాడు, స్వామి, మీరు పాప పురుషుణ్ణి సృష్టించారు కదా, అతను ఎవరైతే పాపాలు చేశారో వారిని శిక్షిస్తున్నాడు, అందువల్ల వారందరికీ ఆ బాధలు అని చెప్పాడు. అప్పుడు విష్ణుమూర్తి ఇలా అంటాడు, మరి వాళ్ళందరికీ ఆ పాపాల నుండి విముక్తి ఎలా కలుగుతుందని అడుగుతాడు. దానికి యమధర్మరాజు, నాకెలా తెలుస్తుంది స్వామి, మీరే జగన్నాథుడు, మీరే చెప్పాలి అని అడిగాడు. అప్పుడు శ్రీ మహావిష్ణువులో ఉన్న కరుణతో ఒక స్త్రీ వచ్చింది. ఆమె ఇలా అంది, ఎవరైతే ఈ రోజు నా ప్రభువును స్మరిస్తారో, ఆరాధిస్తారో వారు వారి పాపాల నుండి విముక్తి పొందుతారు. ఇదే నా వాగ్దానం అని పలికింది. యమలోకంలో ఉన్న పాపులందరూ ఈ మాటలు విని విష్ణువుని ప్రార్థించి వారి పాపాల నుండి విముక్తి పొందారు. అప్పుడు కరుణను విష్ణుమూర్తి ఇలా అడుగుతాడు, నీవు ఎవరు, నిన్ను ఎవరు సృష్టించారు అని అడుగుతాడు. దానికి కరుణామాత ఇలా చెప్తుంది, స్వామి, నేను మీ దాసిని, ఏకాదశిన మీ సేవలో నేను ఒక దానిని అని పలికింది. మీలోని కరుణ స్త్రీ రూపం దాల్చింది, అదే నేను. దయచేసి మీరు నాకు అనుమతి ఇవ్వండి. విశ్వంలో ఈరోజు ఎవరైతే మిమ్మల్ని ప్రార్థిస్తారో వారికి వారి పాపాల నుండి విముక్తి లభించును. ఎలాగైతే యమలోకంలో ఉన్న పాపులకు వారి పాపాలకు విముక్తి కలుగుతుందో అలానే విశ్వంలో అందరికీ వారి పాపాలకు విముక్తి కలిగే అవకాశం ఇవ్వండి స్వామి అని కోరుకుంటే విష్ణుమూర్తి ఆమె కోరికను అంగీకరిస్తాడు. దీని గురించి తెలిసిన జీవులందరూ విష్ణుమూర్తిని ప్రార్థించి వారి పాపాల నుండి విముక్తిని పొందుతారు. అది చూసిన పాప పురుషుడు వైకుంఠానికి వెళ్ళి, స్వామి, అందరూ మిమ్మల్ని స్మరించి వారి పాపాలను తొలగించుకుంటున్నారు, మరి నేనేం చేయాలి? నా పుట్టుకకు అర్థమేముంది? జీవులు పాపాలు చేసినా మిమ్మల్ని స్మరించి పాప విముక్తి పొందుతారని పాప పురుషుడు అడగగా దానికి శ్రీ మహావిష్ణువు ఇలా చెప్పాడు, పాప పురుష, నీవు అవసరం లేదు, నా రాజ్యం వదిలి వెళ్ళిపో అని చెప్పాడు. స్వామి, నీవు జగన్నాథుడవు, నువ్వు అంతటా ఉంటావు, నేనెక్కడికి వెళ్ళాలి అని అడుగుతాడు.
దానికి శ్రీ మహాలక్ష్మి ఇలా చెప్తుంది, ఎప్పుడైతే ఏకాదశి తన కర్తవ్య నిర్వహణలో ఉండదో అప్పుడు నీవు నీ ధర్మాన్ని నిర్వర్తించు. ఎప్పుడైతే ఆమె అధికారంలో ఉంటుందో అప్పుడు నీవు ఎక్కడికైనా వెళ్ళి దాక్కో అంటాడు. దానికి పాపపురుషుడు ఎక్కడ ఉండాలి అని అడుగుతాడు. దానికి శ్రీ మహావిష్ణువు ఇలా చెప్తాడు, ఏకాదశి రోజు నీవు ధాన్యంలోకి వెళ్ళి దాక్కో అని చెప్పాడు. ఈ విధంగా శ్రీ మహావిష్ణువు చెప్పిన విధంగా ఆ పాప పురుషుడు ధాన్యాల్లోకి వెళ్ళి దాక్కుంటాడు, అంటే ఆహారంలో దాక్కుంటాడు. అందుకే ఏకాదశి రోజు అన్నం తినడం పాపమని చెప్తారు అని వ్యాస మహర్షికి చెప్పాడు. అంతేకాదు, భరద్వాజుడు మనకు ఉండే 11 సూక్ష్మ జ్ఞానాలను పరమాత్మ మీద లగ్నం చేయాలి. ఏకాదశి రోజు ఉపవాసం ఎందుకంటే ఏక అంటే 1, దశ అంటే 10, ఏకాదశి అంటే 11. ఉపవాసంలో ఉప అంటే దగ్గరగా, వాసం అంటే ఉండడం అని అర్థం. మనిషి యొక్క 11 సూక్ష్మ జ్ఞానములతో శ్రీ మహావిష్ణువుకి దగ్గరగా ఉండడమే ఏకాదశి ఉపవాసం. ఈ రోజు నిద్రా తిండిని వదిలేసి 11 సూక్ష్మ జ్ఞానాలను భగవంతునిపై లగ్నం చేయాలి. 5 జ్ఞానేంద్రియాలు, 5 కర్మేంద్రియాలు మరియు మనసు మొత్తం దైవం మీద లగ్నం చేసి శ్రీ మహావిష్ణువుని ధ్యానించాలని వ్యాస మహర్షి భరద్వాజునికి చెప్పాడు. కాబట్టి ఎవరైతే ఈ పవిత్ర కథను తొలి ఏకాదశిలోపు వింటారో లేదా చెప్తారో చదువుతారో అలాంటి వారి పాపాలన్నీ పోయి కోటి జన్మల పుణ్యం వస్తుంది, సకల ఐశ్వర్యాలు కలుగుతాయి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ధన్యవాదాలు.